రాక్షస ప్రేమ పార్ట్ త్రీ. అతను వేగాని అలా చూస్తుంటే ఆమె ఇబ్బంది పడుతుంది. విరాజ్ అది చూసి గొంతు సవరించుకొని హెడ్ కానిస్టేబుల్ని పిలిచి ఏంటి గోల అంటాడు. సార్ వీళ్ళ పాప కనిపించడం లేదంట అంటూ రోజీ పేరెంట్స్ని చూపించి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు అని చెప్తాడు. హ్మ్, ఆ తర్వాత అంటాడు పొగరుగా. వేగాకి మండిపోతుంది. ఎదురుగా ముగ్గురు మనుషులు ఉన్నారు. వాళ్ళని ఎందుకొచ్చారు అని అడగకుండా కానిస్టేబుల్ని పిలిచి వివరాలు అడుగుతుంటే కోపం వచ్చి ఆ ఎస్ఐ ముందుకు వెళ్ళి తన షర్ట్ మీద ఉన్న నేమ్ ప్లేట్ని చదువుతుంది. విరాజ్ అని ఉంది. ఇతను పేరు విరాజా అనుకుంటూ ఎక్స్క్యూజ్ మీ సార్ అని పిలుస్తుంది వేగ. విరాజ్ మాత్రం ఆమెను లెక్క చేయకుండా కానిస్టేబుల్తో హస్క్ వేస్తూ ఉంటాడు. నిన్నేనయ్యా, ఇంకా ఏంటో చెప్పు అంటూ, అదే సార్ వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు అంతే అంటుంటే, ఎవరయ్యా నిన్ను కంప్లైంట్ గురించి అడిగింది? అది కాకుండా ఇంకేమన్నా సంగతులు ఉన్నాయా అని అడుగుతున్నా. అవును, నీ కూతురు చదువు ఎంతవరకు వచ్చింది? అది సార్ అని భయపడుతుంటే, ఎందుకయ్యా భయం, ఫ్రీగా మాట్లాడు అంటూ అతని షోల్డర్ మీద చెయ్యి వేస్తాడు. విరాజ్ ప్రవర్తన చూస్తుంటే వేగాకి ఒళ్ళు మండిపోతుంది. ఇక్కడ ముగ్గురు మనుషులు పాప కనిపించడం లేదని కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఆ విషయం పట్టించుకోకుండా కానిస్టేబుల్తో తన కూతురు చదువు గురించి అడుగుతుంటే వేగా కోపం అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంది. మార్నింగ్ నుండి వర్క్ చేసి అలసిపోయి ఉంది. రెస్ట్ తీసుకుందామనుకునేలోపు రోజీ కనిపించడం లేదనే వార్త చెవిన పడింది. సరే కంప్లైంట్ ఇద్దామని వస్తే ఒక్కరూ పట్టించుకోవడం లేదు. మా సార్ వస్తేనే కంప్లైంట్ అన్నారు. పోనీలే ఇతను వచ్చాడు కంప్లైంట్ తీసుకుంటాడు అనుకుంటే వాళ్ళని తన ముందే నుంచోపెట్టుకొని ముచ్చట ఆడుతున్నాడు. అవన్నీ చూసే సహనం లేక కోపంగా సార్ అని అరుస్తుంది. విరాజ్ అయినా ఆమెను పట్టించుకోకుండా సిగరెట్ తాగుతూ ఉన్నాడు. వేగా గట్టిగా కళ్ళు మూసుకొని బ్రీత్ని ఫాస్ట్గా తీసుకుని వదిలి విరాజ్కి ఎదురుగా వెళ్ళి తన నోటిలో ఉన్న సిగరెట్ని తీసి నేల మీద వేసి తన చెప్పుతో తొక్కుతుంది. హలో మిస్టర్ విరాజ్ సార్ అంటూ నేమ్కి సార్కి గ్యాప్ ఇస్తూ సాగదీసింది. వేగా అతని ముందుకు వెళ్ళి సిగరెట్ పడేయటమే కాకుండా మళ్ళీ పేరు పెట్టి పిలిచేసరికి అక్కడ ఉన్న అందరూ భయంగా విరాజ్ని చూస్తారు. ఆ అమ్మాయిని ఏం చేస్తాడో అని. విరాజ్ సార్, నా పేరు వేగ్నిక. మా ఇంటి పక్కన ఉండే రోజీ కనిపించడం లేదు. వీళ్ళు ఆ పాప పేరెంట్స్ అంటూ రోజీ తల్లిదండ్రులను చూపిస్తుంది. వాళ్ళమ్మ సరోజిని, నాన్న రంగయ్య. రోజీ నైన్త్ క్లాస్ చదువుతుంది. ఈవినింగ్ స్కూల్ టైం అయినా ఇంటికి రాకపోయేసరికి వెళ్ళి కనుక్కుంటే వాచ్మెన్ ఎప్పుడో వెళ్ళిపోయిందని చెప్పారు. రోజీ ఫ్రెండ్స్ అందరినీ కూడా కనుక్కున్నారు, వాళ్ళింటికి ఏమన్నా వచ్చిందేమో అని. అందరూ రాలేదు అని చెప్పారు. ఒక చిన్న పిల్ల అర్ధరాత్రి అయినా ఇంటికి రాలేదు అని కంగారు పడుతుంటే మీ కానిస్టేబుల్ కంప్లైంట్ ఇస్తే తీసుకోవడం లేదు. కంప్లైంట్ తీసుకోవాలి అంటే మా సార్ రావాల్సిందే అన్నారు. కంప్లైంట్ తీసుకోకుండా మీ వంక చెప్పి డిలే చేయడం నాకు నచ్చలేదు. అందుకే నేను కోపంతో నీ స్టాఫ్ మీద పెద్దగా అరిచి మాట్లాడాల్సి వచ్చింది. మీరు వచ్చాక కూడా మమ్మల్ని పట్టించుకోకుండా సోది పెడితే ఎలా సార్? జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పటికైనా మా కంప్లైంట్ ఫైల్ చేసి పాపని వెతకండి. విరాజ్ వేగా మాటలు విన్నాక పెద్ద పెద్దగా నవ్వడం మొదలు పెడతాడు. వేగా కోపంగా చూస్తుంది. వీడు మనిషేనా? పాప గురించి కంగారు పడుతుంటే నవ్వుతున్నాడు అని కోపంతో రగిలిపోతుంది. ఆ ఎస్ఐ గురించి ముందే తెలియడంతో విరాజ్ ప్రవర్తన రోజీ పేరెంట్స్ వాళ్ళకి మామూలుగానే అనిపిస్తుంది. ఎక్కడ అతనితో గొడవపడి వేగా ఇబ్బందుల్లో పడుతుందేమోనని భయంతో, సార్ మమ్మల్ని క్షమించండి, ఆ అమ్మాయికి మీ గురించి తెలియదు, మేము వద్దు అని చెప్పినా ఇక్కడికి తీసుకువచ్చింది. ఇప్పుడు వేగాని తీసుకొని వెళ్ళిపోతాము. ఆ అమ్మాయిని క్షమించండి అంటూ రంగయ్య విరాజ్ కాళ్ళు పట్టుకోబోతుంటే రంగయ్య చేసే పనులు చూసి వేగాకి బాధ కలుగుతుంది. అంకుల్ మీరేం చేస్తున్నారు? అతని కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు? వదలండి అంటూ బలవంతంగా విరాజ్ కాళ్ళ దగ్గర నుండి రంగయ్యని లాగుతుంది. అంకుల్ చట్టాలు ఉన్నది ప్రజలకి హెల్ప్ చేయడానికి కానీ వాళ్ళ కాళ్ళు పట్టుకోవడానికి కాదు. మీరెందుకు భయపడుతున్నారు? నేను చూసుకుంటాను, మీరు కామ్గా ఉండండని చెప్పి రంగయ్యని పక్కకి తీసుకొచ్చి బెంచ్ మీద కూర్చోపెడుతుంది. ఆ రంగయ్యని వేగాని సీరియస్గా చూస్తాడు విరాజ్. విరాజ్ లుక్స్ అర్థమయ్యి వెంటనే లేచి నుంచుంటాడు రంగయ్య. రంగయ్య లేవడానికి కారణం విరాజ్ అని తెలిసి, మిస్టర్ మీకు వినిపిస్తుందా నేనేం చెప్తున్నానో? చిన్న పాప కనిపించడం లేదురా, ఇలా బండరాయిలా ఎలా ఉంటున్నావు? పైగా మమ్మల్నే బెదిరించాలి అని చూస్తున్నావు అని పెద్దగా అరుస్తూ గొంతు చించుకుంటుంది వేగ. వేగా గుండెలు పగిలేలా అరుస్తుంటే అక్కడ ఉన్న అందరూ జాలిగా చూస్తారు. విరాజ్ మాత్రమే ఆమెను అస్సలు కేర్ చేయడు. వీడు కంప్లైంట్ ఎలా తీసుకోడో నేను చూస్తాను అంటూ టేబుల్ వైపు చూస్తుంది. టేబుల్ మీద ఎఫ్ఐఆర్ పేపర్స్ కనిపించేసరికి వేగ అటువైపుగా వెళుతుంటే అప్పుడే బయట నుండి కానిస్టేబుల్ సార్ సార్ అంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏంటయ్యా అని అడుగుతాడు విరాజ్ పొగరుగా. సార్ ఈ ఏరియాలో ఉండే టాప్ వన్ రిచెస్ట్ మ్యాన్ మన స్టేషన్కి వచ్చారు సార్. మిమ్మల్ని అడుగుతుంటే లోపలికి రమ్మని చెప్పాను, వస్తున్నారు. సరే అన్నట్టు తల ఊపి రంగయ్య సరోజిని వైపు చూస్తాడు. వాళ్ళిద్దరూ వెంటనే ఒక మూలకి నుంచుంటారు.
ఒక వ్యక్తి సూట్ వేసుకొని చాలా దర్జాగా లోపలికి వస్తాడు. అతన్ని చూడగానే విరాజ్ తన చైర్లో సిట్ అయ్యి ఆయన్ని కూర్చోమని చెప్తారు. అతను విరాజ్ ఎదురుగా కూర్చొని హలో ఎస్ఐ గారు అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. హలో సార్ అని విరాజ్ పలకరిస్తాడు. మీరు ఈ టైంలో స్టేషన్కి రావడానికి గల కారణం ఏంటి అని అడుగుతాడు విరాజ్. వన్ అవర్ బ్యాక్ మా బేబీ కుక్క పిల్లని తీసుకుని వాకింగ్కి వెళ్ళింది. మా డాటర్ ఫోన్ మాట్లాడుతూ ఒక చోట కూర్చుంది. ఒక టెన్ మినిట్స్ అయ్యాక చూస్తే అది కనిపించలేదంట. ఇంటికి వచ్చి ఒకటే అరుపు, I want my puppy అని. దాన్ని మీరు వెతికి పెడతారని వచ్చాను అంటూ అతని చెక్ బుక్ తీసి టూ ల్యాక్స్ రాసి సైన్ చేసి విరాజ్కి ఇస్తాడు. ఆ టూ ల్యాక్స్ మంచి అమౌంటే, మీరేం కంగారు పడకండి సార్, థర్టీ మినిట్స్లో మీ కుక్క మీ ముందు ఉంటుంది. ఓ నో, నువ్వు కుక్క అన్న సంగతి మా అమ్మాయికి తెలిస్తే అంతే సంగతులు. పప్పీ అని మాత్రమే పిలవాలి దాన్ని. సో దాన్ని వెతికి తెచ్చాక మా అమ్మాయికి ఇచ్చేటప్పుడు మీ స్టాఫ్కి చెప్పండి, కుక్కపిల్ల అనకుండా పప్పీ అనాలని. ఓకే సార్, మీరు ఎలా చెప్తే అలానే పిలుస్తాం. ఓకే మిస్టర్, త్వరగా వెతికి తీసుకురండి అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగానే విరాజ్ ఇద్దరి కానిస్టేబుల్ని పిలిచి, సార్ చెప్పింది విన్నారు కదా, వెంటనే వాళ్ళు పప్పీని వెతికి ఆ అమ్మాయికి అప్పగించండి, కమాన్ క్విక్ అంటూ అరుస్తాడు. సార్ మేము ఇప్పుడే పప్పీని వెతకడానికి బయలుదేరుతామని సెల్యూట్ చేసి వెళ్తారు పప్పీని వెతకడానికి. అక్కడ జరిగిందంతా చూస్తూ సరోజిని రంగయ్య బాధపడతారు. మా దగ్గర డబ్బులు ఉంటే ఈరోజు మా పాప కోసం ఇంత కంగారు పడాల్సి వచ్చేది కాదు అని బాధపడతారు. కుక్కపిల్లని వెతికించాలి అన్న ఇంట్రెస్టింగ్ ఆడపిల్ల మీద చూపించకపోయేసరికి వేగాకి కోపం పీక్స్కి వెళ్తుంది. విరాజ్ ముందుకు వెళ్ళి అతని కాలర్ పట్టుకుందాం అనుకుంటే తన కాలర్ని పట్టుకోనివ్వకుండా వేగా చేయిని గాల్లోనే ఆపేస్తాడు విరాజ్. వేగా చేసిన పనికి అందరూ అయోమయంగా చూస్తారు. అందరి ముందు తన కాలర్ పట్టుకునేంత ధైర్యం చేసేసరికి వేగా మీద కోపం వస్తుంది. స్టేషన్లో ఉన్న అందరి వైపు చూస్తూ బయటకు వెళ్ళండి అని సైగ చేస్తాడు. విరాజ్ సైగలు అర్థమయ్యి ఒక్కొక్కరు బయటకు వెళ్తారు. సరోజిని రంగయ్య మాత్రం వాళ్ళనే చూస్తూ ఉంటారు. మీకు స్పెషల్గా చెప్పాలా, బయటకు వెళ్ళండి అంటాడు గట్టిగా అరుస్తూ. సార్ ప్లీజ్ అంటూ చేతులెత్తి నమస్కారం చేస్తుంటే వెళ్ళండి అని గట్టిగా అరుస్తాడు. వాళ్ళెంతకీ కదలకపోయేసరికి కానిస్టేబుల్స్ బలవంతంగా బయటకు తీసుకెళ్తారు. అందరూ వెళ్ళగానే వేగా చేతిని గట్టిగా నొక్కి పట్టుకుంటూ ఏంటే నీ బాధ అంటాడు. అయిపోయిందండి ఈరోజు పార్ట్ ఇంతటితో. వేగా పాప నీ పని ఫినిష్ ఇక. For more updates do follow me. Story continues.
ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించండి. ప్లీజ్ ఫాలో my page అండి. ఇంకా మీకు ముందు ముందు ఎపిసోడ్స్ రావాలి అంటే నా పేజ్ని ఫాలో చేయండి. నా స్టోరీని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఎంకరేజ్ చేయండి. Please do subscribe, comment, like, share. Thank you all.